మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
అందరికీ నమస్కారం. Welcome to Magna TV. నేను మీ అనుష. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ film analyst and senior journalist GR Maharshi గారు ఉన్నారు. మాట్లాడేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అనుష.
సార్, హరిహర వీరమల్లు గురించి మాట్లాడుకుంటే కొంతమంది బిగ్స్ టాక్ వస్తుంది సార్. కొంతమంది ఫ్యాన్స్ అయితే ఎక్సలెంట్ సూపర్ హిట్ మూవీ అని చెప్తున్నారు. బట్ కొంతమంది అయితే మూవీలో ఏం లేదు, మ్యాటర్ లేదు, అంత ఏదో పాత సినిమాల్ని అన్ని కలిపి కొట్టి తీసినట్టుంది అన్నట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. సో ఈ మూవీ గురించి అసలైన నిజం ఏంటి సార్? మీరు చూసారు కాబట్టి మీరు చెప్పండి.
నిజం ఏంటంటే ఈ సినిమా బాగాలేదు. బాగలేకపోవడానికి కారణం ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారే కదా హీరోలు. ఆ సినిమా మొత్తం భుజాల మీద మోసింది ఆయనే. కానీ ఆయన
అలా ఎలా అంటారు సార్? డైరెక్టర్ గారు ఉన్నారు, అలాగే
డైరెక్టర్ ఉంటారు, డైరెక్టర్ ఉన్నా మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నా ఎవరున్నా మనకు స్క్రీన్ మీద ఆన్ స్క్రీన్ కనపడేది పవన్ కళ్యాణే కదా. మనం పవన్ కళ్యాణ్ గారి కోసం పోతాం కానీ క్రిష్ గారు డైరెక్షన్ చేశారు, జ్యోతి కృష్ణ గారు చేశారని పోం మనం.
అవును, పవన్ కళ్యాణ్ గారి గురించే వెళ్తాము.
మనం హీరో ఫేసే మనకు కీలకం, మిగిలినవన్నీ సెకండరీ. పవన్ కళ్యాణ్ గారు 5 ఏళ్ళు టైం తీసుకోవడము, సరిగ్గా షూటింగ్కి కేటాయించలేకపోవడము, ఈ అడావుడిలో దాన్ని ఎలాగైనా ముగించేయాలని నాసిరకం విఎఫ్ఎక్స్ చేయడము. ఎందుకంటే ఈ సినిమా ప్రధానంగా విఎఫ్ఎక్స్ సినిమా.
ఓకే,
విఎఫ్ఎక్స్ ఎంత క్వాలిటీ ఉంటే సినిమా అంత బాగుండేది. అది పూర్తిగా నాసిరకంగా మారిపోవడంతో సినిమా దెబ్బైపోయింది. సరే, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి వాళ్ళకి నచ్చొచ్చు. అది ఇప్పుడు అభిమానులకి నచ్చడము నచ్చకపోవడము, అభిమానులు అద్భుతము సూపరు అంటే ఏ సినిమా ఆడదు. కామన్ ఆడియన్స్ ఉంటారు, జనరల్ ఆడియన్స్ ఉంటారు.
స్టోరీలో ఎస్
వాళ్ళు ఏమిటి అనే దాని మీదే సినిమా భవిష్యత్తు ఆధారపడుతుంది. ఇప్పుడు ఏమిటి, ప్రీమియర్ షోస్కి విపరీతంగా వచ్చారు జనము, బాగా డబ్బులు కూడా వచ్చాయి ప్రీమియర్ షోస్కి. సరే, 24వ తేదీ నిన్న కూడా బాగానే ఆడారు. ఈరోజు కొంచెం డౌన్ అయింది సినిమా. సోమవారానికి సినిమా పరిస్థితి ఏమిటి అనే దాన్ని బట్టి దాని వసూళ్ళు కానీ దాని లాభ నష్టాల గురించి మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఇప్పటి వరకు కలెక్షన్స్ ఎంత వచ్చాయి సార్?
సరే, వాళ్ళు సక్సెస్ మీట్ పెట్టారు.
ఇప్పటి వరకు కలెక్షన్స్ ఎంత వచ్చాయి? Because ఇది వీకెండ్.
అంటే అవి ఎలా చెప్తారో చెప్పరు కదా. కానీ ఇంకొకటి ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజా జీవితంలో ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన సినిమాకు కూడా 700-800 కలెక్షన్స్ డబ్బులు పెట్టేస్తే సరే నిర్మాతలు దెబ్బతింటారు అనేది బాగానే ఉంది. కానీ జనం మీద మీరు రుద్దకూడదు కదా.
అవును, టికెట్ రేట్ పెంచడం.
మీరు ప్రజల నుంచి ఎన్నికైన వ్యక్తులు కదా, మీరు హీరో కాదు. హీరోగా ఉంటే మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి సినిమాకి జనం 700-800 టికెట్లు పెట్టి పోయారు. సరే, ఆయన మీద అభిమానం వెళ్ళారు. మరి ఈ టికెట్ల రేట్లు సోమవారానికి కంటిన్యూ కావు, అంత రేట్లు ఉంటే ఎవరు చూడరు.
అవును,
సినిమాని ఏం ప్రధానంగా ఏమిటంటే నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి సక్సెస్ మీట్ ఏదో పెట్టి నెగిటివ్ ట్రోలింగ్ని జనసేన కార్యకర్తలు ఆపండి అన్నారు. నెగిటివ్ ట్రోలింగు పాజిటివ్ ట్రోలింగ్ అనేది లేనే లేదు. మీరు ఏమి చేసినా మంచి సినిమాకి ఎంత నెగిటివ్ చేసినా అది ఆడుతుంది.
అదే పవన్ కళ్యాణ్ గారు ఎస్ చేశారు.
పుష్పకి నెగిటివ్ ట్రోలింగ్ చేశారా లేదా? నిలబడిందా లేదా సినిమా? కాబట్టి పాజిటివ్గా మీరు ఎంత మాట్లాడినా, ఇప్పుడు కుబేరాకు అందరూ అద్భుతం అద్భుతం, శేఖర్ కమ్ముల అద్భుతం అని, ఏమైంది? 50 కోట్లు నష్టం వచ్చిందంట ఆ సినిమాకి. ఎట్టొచ్చింది మరి?
ఎగ్జాక్ట్లీ. అవును
జనం చూడలేదు. జనం చూశారా చూడలేదా అనేది ఒకటే కదా కలెక్షన్స్ ప్రాతిపదిక.
అవును.
మీరు ట్రోలింగ్ చేశారా, నేను ట్రోలింగ్ చేశానా, ఇంకొకరు మాట్లాడారా, ఇంకొకరు యూట్యూబ్లో వీడియో పెట్టారా అనేది ఆ ప్రాతిపదికగా ఏది నడవదు. వాస్తవం ఏమంటే ఆ సినిమా అనుకున్న రీతిలో లేదు, ఎక్స్పెక్టేషన్ రీతిలో లేదు.
50 కోట్లు లేదు.
ఆ కథలో విషయం ఉంది కానీ ఆ కథని తీసిన విధానం రాంగ్. ఎందుకంటే ఈయన పొలిటికల్ ఐడియాలజీ అంతా కూడా ఆ సినిమాలో చూపించడం అనేది ఒక మైనస్.
ఓకే.
మీ పొలిటికల్ ఐడియాలజీ కోసము ఇంత పెద్ద సినిమాలు తీయకండి, మీరు సొంతంగా ఏదైనా సినిమా తీసుకోండి.
అలాగే నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్తున్నారు సార్, నిన్న సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు గోర్లు కొరుక్కుంటూ కూర్చోకండి యూత్ అని. అంటే యూత్ని తప్పుదారి పట్టిస్తున్నారంటారా ఇక్కడ?
తప్పుదారి కాదు, ఆయన చెప్పినంత మాత్రం వాళ్ళు ఏం చేస్తారు? థియేటర్ల దగ్గరికి పోయి కలెక్షన్లు పెంచుతారా? నెగిటివ్ ట్రోలింగ్ చేసేవాళ్ళు ఒక 1000 మంది ఉన్నారనుకోండి, 1000 మందిని వీళ్ళు ట్రేస్ అవుట్ చేస్తారా? అవన్నీ సాధ్యం కాదు. ఏ పార్టీ అయినా, ఏ సినిమా పెద్ద హీరోల అభిమానులైనా సరే వాళ్ళంతా పూనుకోవడం వల్ల సినిమా నిలబడదు. కొంత పుష్ చేయగలుగుతారు వాళ్ళు. ఫస్ట్ 2-3 రోజుల కలెక్షన్ని వాళ్ళు పుష్ చేయగలుగుతారు, కానీ వాళ్ళ కోసం సినిమాలు నిలబడవు. సినిమా నిలబడేదంతా సామాన్యమైన ప్రేక్షకుల వల్లే నిలబడుతుంది.
స్టోరీలో పవర్ ఉంటేనే.
అభిమానులు అంటే ఏం కోట్లలో ఏమి ఉండరు కదా అభిమానులు, లక్షల్లో ఏమి అభిమానులు ఉండరు కదా. ఒక్కొక్క ఊర్లో ఒక 1000 మంది 2000 మంది ఉన్నారు అనుకుందాం. వాళ్ళు 1000-2000 మందితో సినిమాలు బతుకుతాయి ఎక్కడైనా? బతకవు.
బతుకు.
ఆ సినిమా ఏమిటంటే ఆ కోహినూరు వజ్రం కోసం వెళ్ళిన కథని జాగ్రత్తగా తీసి ఉంటే, ఒక అడ్వెంచరస్ స్టోరీగా తీసి ఉంటే సినిమా ఉండేది. దాన్ని ఏమిటంటే దానికి ఒక ముగింపు లేకుండా దానికి ఔరంగజేబు అంటారు, చార్మినార్ అంటారు, కూలీ కుతుబ్ షా అంటారు, తికమక తికమకగా ఉంది. మీరు ఒక చరిత్ర తీసినప్పుడు, చరిత్ర గురించి మాట్లాడుతున్నప్పుడు యాక్చువల్గా ఉండాలి కదా. మీరు చారిత్రక పాత్రలు తీసుకున్నారు,
అదే ఇప్పుడు ఎస్ చావా చూడండి సార్ ఎంత హిట్ అయిందో.
లేదు కదా. చావా ఎంత బాగా తీశారు వాళ్ళు, మీరు అట్లా తీయలేదు కదా, మీరు గందరగోళం సృష్టించారు. సరే, అది కూడా క్షమించేస్తారు జనం. మీరు చరిత్రకు దగ్గరగా తీయకపోయినా పట్టించుకోరు. కానీ బాగా తీశారా?
ఓకే.
తీయలేదు కదా. అసలు ఏ ముగింపు ఏమిటి? అసలు ముగింపే లేదు ఆ సినిమాలో. ఒక ముగింపే లేని సినిమా అని థియేటర్ నుంచి మీరు ఎప్పుడు బయటికి వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా క్లైమాక్స్ అనేది ఏంటంటారంటే లాస్ట్ 15-20 నిమిషాలు మీకు అద్భుతం అనిపిస్తే ఆ సినిమా నుంచి కొంత సాటిస్ఫైడ్గా బయటకు వస్తారు.
ఓకే.
ఏ ప్రేక్షకుడైనా సరే చివరి 20 నిమిషాలు అతనికి బాగా అద్భుతం అనిపిస్తే కొంత పాజిటివ్ టాక్తో బయటకు వస్తాడు.
సార్ ఇప్పుడు క్లైమాక్స్ గురించి అంటున్నారు కాబట్టి I want to ask this, Pawan Kalyan గారే లాస్ట్ క్లైమాక్స్ కూడా ఆయన డైరెక్షన్ చేశారు అంటున్నారు, ఇది నిజమా?
ఏముంది డైరెక్షన్ చేయడానికి దాంట్లో?
ఓకే.
దాంట్లో ఒక సెంటిమెంటు, ఒక ఎమోషన్స్, కొన్ని సన్నివేశాలు ఉంటే దాన్ని అంతా స్టంట్ మాస్టర్లు, కొరియోగ్రాఫర్లు, కెమెరామెన్లు డైరెక్షన్ చేసే సినిమాలాగా ఉంది అది. క్రిష్ ఏం సినిమా ఏం తీశాడో కూడా తెలియదు దాంట్లో, ఎందుకంటే అంతా ఒకటేలా ఉంటుంది.
టైం లేదు, ముగించేశారు, హడావుడిగా ముగించేశారు. ఈయన డేట్లు లేవు, అనేక చోట్ల ఈయన డూప్ కనిపిస్తూ ఉంటాడు.
క్లియర్గా తెలిసిపోతుందేమో.
పవన్ కళ్యాణ్ గారు కాదు, ఆ గండికోట దగ్గర తీశారే ఆ సీన్లన్నీ పవన్ కళ్యాణ్ గారు కాదు. ఆ గుర్రాల మీద వెళ్తున్న ఏ సీన్లోనూ పవన్ కళ్యాణ్ గారు లేరు. ఉన్న సీన్లలో అది విఎఫ్ఎక్స్ అని స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ కాలంలో కూడా విఠలాచార్య కాలం నాటి గుర్రాలు కనిపిస్తే ఎట్లా అంటే ఎన్టీఆర్ పూర్వంలో స్టూడియోలో ఇటు ఇటు ఇట్లా అనేవాడు, గుర్రం ఉండేది కాదు, ఇట్లా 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 అంటూ ఉంటే వెనక స్క్రీన్లన్నీ కదులుతూ ఉండేవి.
మూవ్ అవుతా ఉంటాయి.
పైగా చెమట కూడా తుడుచుకునేవాడు ఎన్టీఆర్, ఇట్లా అనేవాడు. గుర్రానికి కదా చెమట పడుతుంది, ఈయనకి ఎందుకు పడుతుంది? కూర్చున్న ఆయనకి గాలి తగులుతూ ఉంటుంది కదా.
Exactly, what a logic sir. అవును, అదే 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 ఇట్లా యాక్షన్ చేయడం అండ్
చూడండి మీరు పాత సినిమాలు చూడండి, ఎన్టీఆర్ గుర్రం మీద వెళ్తున్నప్పుడు ఇట్లా చెమట ఇట్లా అంటూ ఉంటాడు, ఇట్లా ఇట్లా అంటూ ఇట్లా అంటూ ఉంటాడు. ఎందుకు చెమట ఆయనకి ఎందుకు పడుతుంది చెప్పు? సరే, ఆ కాలం అంటే అమాయకత్వ కాలము, ఆ కాలంలో ఏం తెలియదు, చూసేశారు. ఇప్పుడు బాహుబలి చూసిన తర్వాత ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేశారు.
ఒక స్టాండర్డ్ క్రియేట్ అయింది. Yes,
కల్కి చూసిన తర్వాత ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేశారు. మీరు గ్రాఫిక్స్ చూపిస్తే దలిస్తే ఈ రేంజ్లో చూపించండి, లేకుంటే వాడి జోలికి పోవద్దండి.
why can't we talk about Hanuman? Hanuman కూడా అంతే కదా సార్.
హనుమాన్ కూడా అంతే. ఎన్ని సినిమాలు మనం ఎన్నో సినిమాలు చెప్పొచ్చు. గ్రాఫిక్స్ అనేది హై క్వాలిటీలో చూపించి నిజమేనేమో అని మనం నమ్మేలా చేస్తేనే జనం రావడం కష్టంగా ఉంది. ఇదంతా ఏందో పాతకాలం ట్రిక్ షాట్ లాగా ఉన్నాయి అనిపిస్తే ఇంకా నవ్వుకుంటారు జనం, బయటకు వచ్చి నవ్వుకుంటున్నారు.
<laughs> అది కూడా విఎఫ్ఎక్స్ గురించి కూడా మాట్లాడుకుంటే మనం కైన్ మాస్టర్ యాప్ ఉంటుంది కదా సార్, అలా ఎడిట్ చేసినట్టు ఉంది అని కొంతమంది టాక్.
అది ఏటా మరి తిక్క తిక్కగా ఉంది సినిమా. సినిమాలు అన్నీ ఆయన ఇప్పుడు హీరోని మానవాతీత వ్యక్తిగా చూపించదలిస్తే చూపించండి, ఎందుకంటే హీరోని అన్ని సినిమాల్లో అలాగే చూపిస్తున్నారు.
ఓకే.
దీంట్లో ఏమిటంటే ఆయన తోడేళ్లతో మాట్లాడతాడు, పులిని ఇలా కంట్రోల్ చేస్తాడు, అదేమిటి రాబోయే వర్షాన్ని ఊహిస్తాడు, ఒక నిప్పులని క్రియేట్ చేస్తాడు, తర్వాత అది ఏమిటి కొండ చర్యలు విరిగి పడతాయని కనిపెడతాడు. అంటే ప్రకృతి మొత్తం ఆయన ప్రకృతితోనూ మాట్లాడతాడు, క్రూర మృగాలతోనూ మాట్లాడతాడు. లాస్ట్లో అదేదో టార్పిడో లాంటిది ఏదో వస్తే, సుడిగాలి లాంటిది వస్తే దాంట్లోనే ఏదో సర్వైవ్ అవుతాడు. ఇన్ని లక్షణాలు ఉంటాయి అట్లా. వీటితో పాటు మళ్ళీ ఏదో సనాతన ధర్మం అంటూ ఉంటాడు, సనాతన ధర్మం అడ్డొచ్చిన వాళ్ళందరినీ చంపేస్తూ ఉంటాడు, వజ్రాలను దొంగిలిస్తూ ఉంటాడు.
అబ్బో.
అది ఏదైనా ఒక కథ ఒక దాని మీద నిలబడాలి కదా.
ఎస్
కథకి ఒక బేస్ ఉండి ఆ బేస్ మీద నిలబడి కథ నడుస్తూ ఉంటే జనం ఆసక్తిగా చూస్తారు.
సార్, సాధారణంగా
పవన్ కళ్యాణ్ గారిని మీరు మానవాతీత వ్యక్తిగా చూపించినా యాక్సెప్ట్ చేస్తారు జనం.
చేస్తారు
కానీ మినిమం లాజిక్, మినిమం కన్విన్సింగ్ ఉండాలి కదా.
సార్. సాధారణంగా ఒక ప్రతి మూవీ అయిపోయిన తర్వాత అవుట్పుట్ ఎలా వచ్చిందని చూసుకుంటారు టీం అంతా కలిసి. మరి అప్పుడు కరెక్షన్స్ అనేవి చేసుకోవడానికి టైం ఉండదా? లేకపోతే కరెక్షన్స్ చెయ్యరా, ఇంకేదో ఒకటి చేసేద్దామని వదిలేస్తారా?
ఇంకా చేయలేరు. మీరు ఎడిటింగ్ అయిపోయి మొత్తం ఫైనల్ ప్రింట్ వచ్చిన తర్వాత ఒకసారి చూసినా కూడా దాన్ని కరెక్షన్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆ కాంబినేషన్స్ అన్నీ కుదరాలి, చాలా చాలా ఉంటుంది, టైం ఉండదు మీకు, బేసిక్గా టైం ఉండదు. పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు ఆ సినిమా ఏదో తేడా కొట్టిందని. అందుకే ఆయన ఎన్నడూ లేనిది ఈ సినిమా ప్రమోషన్లని, ఇంటర్వ్యూలని, చిన్న చిన్న ఇంటర్వ్యూలే కావచ్చు, ఇంటర్వ్యూలని ఎన్నో ఇచ్చాడు కదా. ఈ మధ్య ఇంతగా సినిమా ఈవెంట్స్లో ఇంతగా కనిపించింది ఎప్పుడు కనిపించాడు పవన్ కళ్యాణ్ గారు? ఈ మధ్యకాలంలో ఎప్పుడు కనపడలేదు.
లేదు లేదు, అదే ఒక మాట ఎస్,
ఒక బడ్జ్ క్రియేట్ చేశాడు ఆయన. ఓపెనింగ్స్కి ఆయన క్రియేట్ చేసిన బడ్జే కారణం. ప్రీమియర్స్కి కానీ, నిన్న 24వ తేదీ కానీ, ఇప్పుడు ఈ సండే వరకు కూడా సినిమా కొంత సేఫ్ జోన్లో ఉంటుందంటే పవన్ కళ్యాణ్ గారి ప్రచారమే కారణం. సోమవారం నుంచి డౌట్.
డౌట్. ఓకే, ఇంకో మాట కూడా అన్నారు ఆయన, నిధి అగర్వాల్ ప్రతి ఒక్క ప్రమోషన్కి ప్రతి ఒక్క ఛానల్కి వెళ్ళి ప్రమోట్ చేస్తున్నారు, ఆవిడకు ఉన్నంత నాకు కూడా లేదు, నేను కూడా వచ్చాను, ఆవిడని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను అన్నట్టు మాట్లాడారు ఆయన.
అవును, ఆమెకి ఏముంది పాపం, ఆ సినిమాలో ఆమె ఊరికి అట్లా రెండు పాటల్లో కనపడిపోతుంది, ఆమెకి ఏమి లేదు కదా.
ఓకే
పెద్ద హీరోల సినిమాల్లో ఇక మీదట హీరోయిన్లకి ఏమి స్పేస్ ఉండదు, ఉండాలంటే ఉంటారు అంతే.
ఓకే, మరి ఆవిడకి 5 years project hold చేశారంట కదా సార్, ఏ మూవీస్ చేయకూడదని అగ్రిమెంట్
అవును, ఆమె అగ్రిమెంట్ రాసుకున్నారు, మరి ఆమె ఏం చేస్తారు? ఆమె ఇదేదో పెద్ద ప్రాజెక్ట్ అని ఈ సినిమా కంప్లీట్ అయ్యే వరకు వేరే సినిమాలు నటించనని రాసుకున్నారు. ఈ 5 ఏళ్ళు పట్టేసరికి ఆమె ఇంకో సినిమాల్లో లేకుండా పోయారు. అట్లా చాలామందికి జరిగింది.
లేకుండా పోయింది. ఇప్పుడు ఎలా సార్ ఆమె కెరీర్ మరి?
అట్లా తమిళ్లో ఎంజీఆర్ గారు కూడా అగ్రిమెంట్లు రాసుకునేవాళ్ళు. అట్లా అగ్రిమెంట్లు రాసుకోవడం వల్ల చాలామంది నష్టపోయారు. ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఎంజీఆర్ గారి సినిమాల్లోనే యాక్ట్ చేయాలని జయలలిత గారు కానీ, కొంతమంది వెన్నిరాడై నిర్మల ఇలాంటి వాళ్ళతో అగ్రిమెంట్లు ఉండేటివి.
Okay,
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ సినిమాలు మిగతా అవకాశాలు, మంచి మంచి అవకాశాలు వచ్చినప్పటికీ అగ్రిమెంట్ వల్ల వాళ్ళు కోల్పోతారు.
yes, thank you sir, thank you so much. నమస్తే.